ఆహా, చూడటానికి ఎంత రాయల్ లుక్లో ఉందో కాదండి అసలు. ఇంక ఈ కుంకుమ బండ 1200 రూపీస్ అంటండి. వినాయకుడు, ఆ పైన గొడుగు చాలా బాగుంది కదా. ఈ బ్లౌజెస్ కలెక్షన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. మీకు ఎలా అనిపించాయో కూడా కామెంట్ చేయండి. ఈ సెట్ మీకు 1200 రూపీస్ చెప్తున్నారు, బట్ వర్త్ అవునో కాదో ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఈ టిష్యూ బై టిష్యూ మీద వర్క్ ఉందండి. అసలు క్లాత్ షైనింగ్ అయితే ఏమన్నా ఉందా అసలు. దీని మీద పిల్ల కొంగలు, అమ్మ కొంగలు రెండూ ఉన్నాయండోయ్.
ఇవి పోర్ట్రేట్ ఐటమ్స్ అండి. బట్ చూడటానికి ఎంత ముద్దుగా ఉన్నాయో తెలుసా అసలు. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 250 నుంచి చెప్తున్నారు, కానీ బట్ ఐటమ్స్ అయితే సో క్యూట్ అనుకోండి అసలు. అండ్ టూ గుడ్ కూడా అంటే చాలా చాలా బాగున్నాయి. మీకు ఇలాంటి ఐటమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి విజిట్ చేసేయచ్చు అనమాట. అండ్ ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ చాలా అంటే చాలా చాలా ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ మొత్తంలో నాకు చాలా బాగా నచ్చింది ఈ ఒక్క ఐటమ్ అండి. ఎంతైనా హ్యాండ్మేడ్ ఐటమ్స్కి క్రేజే వేరు కదా. మీరు చూస్తున్నవి 3000 నుంచి 6000 బడ్జెట్ రేంజ్ ఐటమ్స్ అండి. హాయ్ అండి, ఈ styles and weaves exhibition మీకు sesha sai kalyana mandapam జరుగుతుందండి. అండ్ డిసెంబర్ 17 and 18th 2 days మాత్రమే. ఎంట్రన్స్ ఫీజ్ 50 రూపీస్ అండి, దీన్ని మాత్రం మర్చిపోవద్దు. ఇది కూడా అంతేనండి, టిష్యూ బై టిష్యూ మీద ఆ వర్క్ పేరేంటో నాకు తెలియదు, బట్ ఐటమ్ మీకు చూపిస్తే క్లారిటీ ఉంటుంది కదా అని దగ్గర నుంచి చూపించడానికి ట్రై చేశాను అనమాట. ఇది 21,000 లైక్ ఆ కాస్ట్లో చెప్తున్నారండి ఆ చీర. ఇవి పటోలా శారీస్ అండ్ సారీ దుప్పట్టాస్ అంటండి. 11,000 పెట్టి చున్నీ కూడా కొంటారా అనిపించింది. 11,000 నుంచి 85,000 వరకు ఉందండి శారీస్. పటోలా శారీస్ ప్యూర్ ఐటమ్స్ అంట. ఈ బ్లౌజెస్ 1500 లైక్ అట్లా చెప్తున్నారండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి ఈ షాప్లో. ఈ షాప్లో లెహెంగాస్, బ్లౌజెస్ కలెక్షన్స్ అయితే అసలు ఎన్ నెంబర్ ఆఫ్ అండి. బ్లౌజెస్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అండ్ లెహెంగాస్ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ట్రై చేయొచ్చు. ఈ ఎగ్జిబిషన్ వీడియోలో నేను మీతో చాలా అంటే చాలా చాలా విషయాలు షేర్ చేసుకోవాలండి. ముందే చెప్తున్నాను, మధ్యలో ఎక్కడైనా స్కిప్ చేస్తే మీరు ఆ గోల్డెన్ ఛాన్స్ మిస్ అయిపోతారు. సో ఇంకా ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసేద్దాం ఫస్ట్ అయితే. అండ్ తను చూపిస్తున్న డ్రెస్సులు 3500 నుంచి స్టార్ట్ అవుతాయి అండి. అండ్ ఎవ్రీ డ్రెస్ టాప్కి వచ్చేసరికి మీకు పాకెట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. అండ్ పార్టీ వేర్ ఉన్నాయి, రెగ్యులర్ వేర్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి. 1000 రూపీస్ నుంచే స్టార్ట్ అండి. అండ్ మీడియం నుంచి 5XL వరకు ఉన్నాయి. ఓన్లీ 3500 అంటే కాదు, 2500లో లైక్ అట్లా కూడా ఉన్నాయండి. సో ఇంకా ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. అంటే ఎవరికైనా షాపింగ్ ఇంట్రెస్ట్ నీడు ఉన్నవాళ్ళు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.
కొన్నిటికి 2 పాకెట్స్ కూడా ఉన్నాయండి. Single pockets and double pockets, but pockets అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఇంకా చాలా చాలా ఉన్నాయి. మీరు అలా చూస్తూ ఉండండి, తను కార్డ్ సెట్ చూపిస్తుంది, కొన్ని మోడల్స్ మాత్రమే, అన్ని చూపించలేం కదా. సో మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ చూసుకోవచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ నేను మాత్రం ఈ ఎగ్జిబిషన్లో నాకు కొత్తగా అనిపించింది అండ్ నచ్చింది అంటూ ఉంటే ఆ పోర్ట్రేట్ ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. ఇంక ఈ డ్రెస్సులు షాపింగ్స్ అంటారా, ఎప్పుడు ఉండేదే కదా. ఈ వీడియో మొత్తం చూసాక ఈ ఎగ్జిబిషన్లో మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. ఓ అమ్మా, ఇక్కడ స్టార్టింగ్ ప్రైజే 6,500 నుంచి అంటండి. అప్ టు 20,000 వరకు చెప్పారనుకోండి. బట్ 1,00,000 రూపాయలు విన్నాక 20,000 చిన్న అమౌంట్ అనిపించింది. అప్పుడు అంతకుముందంటే 20,000 అనిపించేది, 1,00,000 రూపాయలు అంటున్నాను కదా ఈ మధ్య, సో ఓకే 20,000 అనమాట. బట్ అన్నీ ప్యూర్ ఐటమ్స్ అంటండి, మగ్గం వర్క్స్ లైక్ అట్లా. ఆమెకి సొంత బొటిక్ కూడా ఉందంటండి. సో అందుకని తను కస్టమైజేషన్ కూడా చేపిస్తారంట. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అనుకుంటే ఒకసారి విజిట్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ పూసల దండలు స్టార్టింగ్ ప్రైజే 3,500 లైక్ అట్లా చెప్పారండి. పూసల దండలు ఉన్నాయి అండ్ స్టోన్స్ ఉంటాయి కదా లైక్ అవి కూడా ఉన్నాయండి. నాకు తెలిసినంత వరకు వీటిని పూసల దండలు అంటే అవి పూసలు కాబట్టి పూసల దండలు అన్నాను, సారీ, వీటిని ఇంకేమైనా అంటారేమో నాకు తెలియదు. స్టోన్స్తో కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా చాలా అంటే అఫీషియల్ వాళ్ళు పెట్టుకుంటారే లైక్ ఆ ఐటమ్స్ అండి. కొంచెం బడ్జెట్ రేంజ్ ఐటమ్స్ అయితే కాదు ఇవి. అన్నీ
ఇవన్నీ మొహాలకు పూసుకుని రాసుకుని కడుక్కునేవి, మేకప్ వేసుకునేవి ఏవో చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఎనీహో ఇవి ఆర్గానిక్ ఐటమ్స్ అండి, న్యాచురల్ ప్రొడక్ట్స్ అంట. సో మీకు జస్ట్ ప్రొడక్ట్స్ చూపిస్తే చాలు కదా అన్నట్లు చూపిస్తున్నాను అనమాట.
మీరు అలా కలెక్షన్స్ చూస్తూ ఉండండి, నేను మీకు ప్రైసెస్ చెప్తా, ఇంకా విషయాలు కూడా చెప్తా. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 1,500 నుంచి మొదలంటండి. అసలు షాపింగ్కి ఇలా ఎగ్జిబిషన్ వీడియోసే కాదు, మామూలు షాప్స్లో కూడా వాళ్ళ క్లియరెన్స్ సేల్వి మనమే క్లియర్ చేయాలి, వాళ్ళు కొత్తగా వచ్చిన స్టాక్ కూడా మనమే క్లియర్ చేయాలి, షాప్స్లో పెట్టినవన్నీ మనమే క్లియర్ చేస్తే మన డబ్బులు ఎవరు క్లియర్ చేయాలండి? ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు దీనికి మీ ఆన్సర్ చెప్పండి ప్లీజ్. మూలిగే నక్క మీద వచ్చి తాటికే పడిందంట, అట్టుంది నా పని కూడా. అసలే సబ్స్క్రైబర్స్ రావట్లేదురా దేవుడా నేను ఎడుతుంటే ఉన్న మైక్ కూడా పోయింది. సో మీకు వాయిస్ తేడా ఉంది కదా, అదేనండి తేడా. ఇప్పుడు నేను డైరెక్ట్గా మాట్లాడేస్తున్నాను, అందుకే మీకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది.
చాలా వరకు ఎగ్జిబిషన్ వీడియోస్లో రెండు ప్రాఫిట్లు ఉంటాయండి. ఒకటేంటంటే యూనిక్గా ఉండాలి, కొంచెం కాస్ట్ అయినా పర్లేదు అనుకునే వాళ్ళకి చాలా అంటే చాలా చాలా మోడల్స్ దొరుకుతాయండి. రెండోది ఏంటంటే డైరెక్ట్గా వీవర్స్ నుంచి మనం పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అంటే మధ్యలో వేరే ఇంకే మీడియేటర్ లేకుండా డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్సే మనకి సెల్లర్స్ అవుతారు కాబట్టి మనకి కొంచెం అమౌంట్ కూడా వేరియేషన్ ఉంటుంది కదా. అండ్ ఓవరాల్గా ఈ ఎగ్జిబిషన్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఈ షాప్లో చిన్న పిల్లల రిలేటెడ్ ఐటమ్స్ కొంచెం కొత్తగా క్యూట్గా భలే ఉంటాయండి. నేను ఆల్రెడీ ఒకసారి మీకు చూపించానే గుర్తు ఈ షాప్. అండ్ దీంట్లో బ్యాగ్స్ అవి కూడా ఉంటాయండి, షాల్స్ కూడా ఉంటాయి. చిన్న పిల్లలకి రిలేటెడ్ ఐటమ్స్ చాలా వరకు ఉంటాయండి ఈ షాప్లో. ఎవరికైనా నీడ్ ఉంది చిన్న పిల్లల షాపింగ్కి అనుకుంటే ఒక్కసారి ఈ షాప్లో చూడండి.
ఈ షాప్లో మీకు అన్ని హోల్సేల్ ప్రైజెస్కే ఇచ్చేస్తారంటండి. ఎందుకు అంటే వీళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చేబ్రోల్లో ఉందంట.
జ్యోతిక క్రియేషన్స్ అండి ఈ షాప్ పేరు. సో మీలో ఎవరికైనా ఐడియా ఉండి లైక్ ఇన్స్టాలో అట్లా ఫాలో అవుతారు కదా, అందుకని చెప్తున్నానండి.
వీటిలో ఏవైనా కలర్ పోవని గ్యారంటీ ఇస్తున్నారండి. మీరు చూసారు కదా బ్లాక్ చీర, అది మీకు 1800 పడుతుందంట. ఇది 1200 లైక్ అట్లా చెప్తున్నారండి. మా దగ్గరే ఆల్రెడీ వాష్ అయ్యి వచ్చేస్తుందండి. అందుకని మీకు ఏ చీర అయినా వాష్ చేస్తే కలర్ పోదు అంటున్నారు. అండ్
మీరు ఆల్రెడీ శారీస్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు అయితే మీకు బల్క్లో చీరలు కావాలి కదా, లైక్ వాళ్ళు ఇలా కూడా ప్రొవైడ్ చేస్తారంటండి. మీకు వీళ్ళకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కదా, మీరు వాళ్ళు డైరెక్ట్గా అప్రోచ్ అయితే మీకు నెంబర్ ఆఫ్ క్వాంటిటీ కూడా మీకు అరేంజ్ చేస్తారని చెప్పారు. అండ్ చాలా మోడల్స్ ఉన్నాయండి, బట్ వీడియో లెంగ్త్ అవుతుంది కదా అని కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు.
ఆయన చెప్పడానికి చాలా పేర్లు చెప్పాడండి, బట్ నాకు అన్ని పేర్లు తెలియదు కదా. నాకు తెలిసిందల్లా మంగళగిరి, మంగళగిరి కాటన్, మంగళగిరి పట్టు, అవి చిన్నంచు పెద్దంచు, ఇవే నాకు తెలుసు. ఈ మిగతాయి మీకు ఐటెం చూస్తే తెలుస్తుంది కదా. మీరు ఐటమ్స్ చూస్తూ ఉండండి, నేను అట్లా చూపిస్తూ ఉంటా అనమాట.
ఏం తెలియకుండా ఏం చూపిద్దాం వెళ్ళామంటే మీకేం కావాలి, ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఎంతెంత కాస్ట్లో ఉన్నాయి అంతే కదా, అది చూపిస్తే చాలుగా. ఆ పేర్లు అంటారా, అంచులు మార్చి రంగులు మార్చి పేర్లు మార్చేస్తున్నారబ్బా. ఇప్పుడు నేను అన్ని పేర్లు నేను ఏడ గుర్తెట్టుకోను, అండ్ that ఆ చీరలని నేను కట్టకపోతున్నాయే తెలియటానికి. సో మీరు కట్టేవాళ్ళు కాబట్టి మీకు తెలుస్తుంది. సో ఈ చిన్న విషయాలు మాత్రం అట్ట కొంచెం ఎగ్జామ్షన్ ఇవ్వండి అబ్బా.
ప్యూర్ సిల్క్ చీర అంట, 2500 ఇంక ఇది మంగళగిరి పట్టు అన్నాడండి, but black and white colour combination కదా, దాని మీద లైట్ పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చింది. అబ్బా అద్దురంటే అద్రోహో అనమాట. ఎవరైనా క్రీమ్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఉంటే అట్టా వెళ్ళిపోతారబ్బా.
మీరు చూస్తున్నారే ఆ డ్రెస్సులు, అవి 1500 లైక్ ఆ రేంజ్ అండి. దానిలో మళ్ళీ ఆడపిల్లలు వేసిన ప్యాంట్లు కూడా ఉన్నాయి, వాటిని ఏమంటారో తెలియదు. మళ్ళీ కొరియన్ డ్రెస్సులు 3500 లైక్ అట్లా ఉన్నాయంట. ఒక డ్రెస్ చూపించాడు, అది చాలా లైట్ వెయిట్ మేడం, గాలికి ఎగిరిపోద్ది అన్నాడు. అబ్బా మనం కూడా ఆ డ్రెస్ వేసుకున్నాక గాలికి అట్టే ఎగిరిపోతే భలే ఉంటుంది కదండి. ఇక్కడ ఓవరాల్గా 1500 నుంచి 3500 లైక్ ఆ కాస్ట్లో ఉన్న ఐటమ్స్ అండి. ఇవే ఆడపిల్లల ప్యాంట్లు. వీటిలో ఏంటో ఆయన ఏవో చెప్పాడు, బట్ నాకెందుకు వచ్చింది, మీకున్నాయి అవి చూపిస్తే చాలు కదా. ఇక్కడ ఇవి మాత్రం మీకు ఇవి కస్టమైజేషన్ అండి. శారీస్ అయినా, I mean sari మీద బ్లౌజులు అయినా, ఫ్రాక్స్ అయినా, బ్లౌజ్ మీద వర్క్ అయినా ఏవైనా సరే కస్టమైజేషన్ చేపిస్తారంటండి. మీకు ఆప్షన్ అనమాట, ఈ కలర్ కాంబినేషన్ కావాలి, ఈ వర్క్ కావాలి, లైక్ అట్లా మీరు ఏది చెప్తే అది వాళ్ళు కస్టమైజేషన్ చేపించేస్తారంటండి.
ఈ శారీస్ బ్లౌజెస్ కూడా చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. బట్ కాస్ట్ ఎక్కువ తక్కువ అనేది నాకు తెలియదండి. అంతంత హెవీ మగ్గం వర్క్లు నేను ఎప్పుడూ చేయించలేదు. సో కాస్ట్ అయితే అంత హెవీనా అవునా కాదో నాకు తెలియదు. కానీ అసలు ఈ డ్రెస్ చూసారా ఎంత బాగుందో. మగపిల్లాడికి పుట్టినరోజుకి వేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కదా అసలు. ఇంక ఈ టాప్స్ ఇవన్నీ కూడా కస్టమైజేషన్ ఏంటండి. కాస్ట్ కూడా 1500 లైక్ అట్లా ఏదో చెప్పారు. ఈ టాప్ ఫ్రాక్ టైప్ ఇది 1200 లైక్ అట్లా ఉందండి. బట్ క్రీమ్ కలర్ అని చూపించాలే. ఇవి అన్నీ మీకు కస్టమైజేషన్ అనే చెప్తున్నారండి. ఇంకా తను కొన్ని మోడల్స్ కూడా చూపించింది. ఇది మన టైప్ ఆఫే, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్, మనం స్ట్రీట్ షాపింగ్ చేస్తామే లైక్ అట్లా అన్నమాట. కొంచెం చిన్న చిన్న అమౌంట్స్తో షాపింగ్ చేసే వాళ్ళు ఉంటే దీనికి వచ్చేయచ్చు. మోడల్స్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ నేను కాస్ట్ ఏం అడగలేదండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి కదా. సో అందుకని జస్ట్ ఇక్కడ ఒక స్టాల్ ఉంది, ఈ మోడల్స్ ఉన్నాయి అని చూపిస్తే చాలుగా, అందుకే చూపించా. ఫెస్టివల్ షాపింగ్కి అందరూ ఆఫర్లు ఇచ్చేవాళ్ళేనబ్బా. బట్ మనం మనీ ఎర్న్ చేసే చోట మాత్రం మనకు మాత్రం ఏం ఆఫర్లు ఇవ్వట్లేదే. ఇది కదా వచ్చిన ప్రాబ్లం. వాళ్ళేమో నిన్ననే శాలరీనే ఎత్తున్నారు, వీళ్ళేమో రోజుకు ఆఫర్ పెడుతున్నారు. వచ్చేది తక్కువ, ఖర్చు అయ్యేది ఎక్కువైపోతుందబ్బా.
అయినా షాప్లో శారీస్ రేట్లు చెప్పకుండా మాకు ఈ సోదేంటంటారా? ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చి ఉండాలిగా, అంటే ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగా కొంచెం ఎక్స్పెన్సివ్ షాపింగా అని. అప్పుడు ఆ మాత్రం క్లారిటీ వచ్చేసినాక ఇంకా ప్రతి చీర ప్రతి షాప్లో ఇది చెప్పినా మాత్రం ఏముందిలే అని అట్లా అట్లా చెప్పుకొస్తున్నా అనమాట. ఇప్పుడు మీకు రేట్లు కావాలా? ఈ షాప్లో స్టార్టింగ్ ప్రైస్ 1000 రూపీస్ నుంచి మొదలు అప్ టు 4000 వరకు ఉన్నాయంట. వీటిల్లో పటోలా పట్టు ఏదో చెప్పింది, అది మాత్రం బయట 4000 అంట కదా, ఇక్కడ మాత్రం ఆఫర్లో 2800 అట్లా నడుస్తాయి అంట. మీకు ఆ పటోలా అంటే మీకు తెలిసే ఉంది కదా, నాకు తెలియకపోయినా పర్వాలా, మీకు క్లారిటీ ఉంటుందిగా, అందుకని చూపిస్తున్నా. బయట ఆఫర్ ఏంటో వీళ్ళు ఇచ్చే ఆఫర్ ఏంటో కూడా చెప్పా.
షాపింగ్ వైబ్రేషన్ చూసారా ఎట్లుందో? ఏదేమైనా ఎగ్జిబిషన్లో షాపింగ్ అయినా బయట షాపింగ్ అయినా అసలు దాని వైబ్రేషనే వేరప్పా. ఈ స్టేట్మెంట్కి మీలో ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో కామెంట్ చేయండి. ఎందుకు అంటే నేను ఒక్కదాన్నే షాపింగ్ పిచ్చిదాన్నా, మీలో కూడా ఎవరైనా ఉన్నారా? ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 1500 నుంచి మొదలండి అప్ టు 19,000 వరకు. మళ్ళీ నేను ప్రైజెస్ చెప్పకపోతే ఫీల్ అవుతున్నారుగా, అందుకు కొన్ని ప్రైజెస్ చెప్తున్నా. ఇక్కడ శారీస్ 7000 నుంచి స్టార్ట్ అండి, అప్ టు 55,000 వరకు ఉన్నాయి. కానీ బట్ వీటన్నిటిలో కూడా నాకు ఆ టిష్యూ మీద టిష్యూ బై టిష్యూ అంటున్నాం కదా, లైక్ అది మాత్రం నాకు చాలా అంటే చాలా చాలా బాగా నచ్చేసిందండి. ఇంక ఇది కాకుండా మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్ ఉన్నాయి. ఇవి పూసలు కూడా షైన్ ఉన్నాయండి. బట్ దీన్ని ఏం వర్క్ అంటారో నాకు తెలియదు. నేను మీకు రెండు బ్లౌజులు మోడల్స్ చూపిస్తాను. ఇవి కూడా ఈ అంతంత అంటే అంత పూస వచ్చినప్పుడు మీకు అది వెయిట్ వస్తుంది కదా. బట్ ఎనీహో చూడటానికి కొంచెం రిచ్గా అనిపించింది కదా అని చూపించా. ఆ సారీస్ మీకు 13,000 లైక్ ఆ కాస్ట్లో ఉన్నాయండి. అవి మీకు
సిల్వర్ టైప్ అంటాం కదా, లైక్ అట్లా అనమాట. ఈ చీర ప్రెజెంటేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగా చేశారండి. ఏదైనా ప్రెజెంటేషన్ కూడా బాగుండాలి కదా. నాకు ఆ చీర అది ప్రెజెంటేషన్ చాలా బాగా నచ్చింది. ఇంకెక్కడికి వెళ్ళినా చెప్పులు షార్ట్లు వదలవా అంటే ఏం చేస్తాను, ఒక షాల్ ఉందని తెలియాలిగా, అందుకే చూపించా. కాస్ట్ అయితే నాకు తెలియదండి. ఇవి ఇమిటేషన్ జ్యువెలరీ అంటారు చూసారు, లైక్ అవి 1200 ఆ కాస్ట్ చెప్తున్నారండి. బట్ అది నా హోల్సేల్ ప్రైజెస్కే వస్తాయి అంటున్నారు. ఆ వాచ్ మీకు 400 లైక్ అట్లా పడుతుందంట. ఈ కుంకుమ చూసారా, అండ్ ఆ పైన వినాయకుడు అట్లా వచ్చి పైన గొడుగు వచ్చి చూడటానికి చాలా చాలా బాగుంది కదండి. అండ్ మీకు ఆ కుంకుమ రెండు ఉన్నాయి, అవి 1200 లైక్ ఆ కాస్ట్ చెప్తున్నారండి. ఇవి కూడా ఒకటి ఇది కొంచెం ఎక్కువ పడుతుంది కుంకుమ దీంట్లో, ఆ బుట్ట దాంట్లోనేమో తక్కువ పడుతుంది. ఇది వాళ్ళ షాప్ డీటెయిల్స్ అండి. తను హోల్సేల్ షాప్ అంటూనేనంట. సో మీకు ఎవరికైనా ఐడియా ఉంటుందని మీకు ఆ ట్యాగ్ చేశాను అనమాట. మీకు జస్ట్ కొన్ని కొన్ని కాస్ట్లు అయితే నేను చెప్తున్నప్పుడు మీకు అది అవునో కాదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకు అంటే నేను ఎప్పుడు ఆ టైప్ ఆఫ్ కొన్నది కూడా తక్కువే. సో మీకైతే ఆల్రెడీ ఒక ఎస్టిమేషన్ ఉంటుంది కదా, అందుకని మీకు కొన్ని కొన్ని కాస్ట్లు కూడా చెప్తున్నానండి. షాపింగ్ మధ్యలో మస్ట్ షుడ్గా ఉండాల్సిన ఐటమ్ ఏంటి తెలుసా? ఇదే. ఇది పక్కా ఎందుకు ఉండాలంటున్నానంటే షాపింగ్ చేసేటప్పుడు ఏం ఐటెం తీసుకోవాలా అన్న చోట కన్ఫ్యూజన్ వస్తుంది ఒక్కొక్క చోట. అప్పుడు వచ్చి ఒక స్వీటో హాటో ఏదో ఒకటి తిన్నాం అనుకోండి, అప్పుడు మళ్ళీ బ్రెయిన్ యాక్టివేట్ అయిపోద్ది, అప్పుడు డెసిషన్ క్విక్ అయిపోతుంది. నా ఈ కాన్సెప్ట్తో ఎవరైనా ఏకీభవిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇది మగపిల్లలకి మనం బట్టల ఫంక్షన్ ఇస్తాం కదా, దానికి కూడా వీళ్ళు కస్టమైజేషన్ చేపిస్తారంటండి. అండ్ మీకు మగ్గం వర్క్ కావాలా లేకపోతే మీ కస్టమైజేషన్ ఏంటో చెప్తే కూడా వాళ్ళు మీకు కస్టమైజేషన్ చేపిస్తారంట. ఓన్లీ జెంట్స్ అని లేడీస్ అని అట్లా ఏం లేదండి, పిల్లలతో సహా అన్ని ఆడపిల్లలవి మగపిల్లలవి మనకి చీరలు బ్లౌజెస్ లైక్ అట్లా అన్నీ కస్టమైజేషన్ చేపిస్తారంటండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఒకసారి అప్రోచ్ అవ్వండి. ఇక్కడ ఆ చీర చూసారా, ఆ silver sky blue colour like అదొకటి, పెసరపచ్చ గ్రీన్ లైక్ అట్లుంది కదా, అదైతే చాలా చాలా బాగుందండి. బట్ ఇది అన్ని ప్యూర్ చీరల ఐటమ్స్ అండి, అంటే బడ్జెట్ రేంజ్ కాదు, కొంచెం ఎక్స్పెన్సివ్, బట్ ఏదేమైనా అన్ని ప్యూర్ ఐటమ్స్ అనమాట. బట్ చాలా చాలా బాగున్నాయి కదా. ఆ పెసరపచ్చ గ్రీన్ 35,000 లైక్ అట్లా చెప్పారండి. ఎనీహౌ ఈ వీడియో మొత్తం చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు అలా పైన చూస్తూ ఉండండి, మీరు పైన హ్యాంగర్ తగిలిచ్చినవన్నీ చూస్తూ ఉండండి. నేను కింద హ్యాంగర్వి కొన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు కలర్ కాంబినేషన్స్ కానీ వర్క్స్ కానీ అట్లా అన్నీ చూపించలేను, కానీ కొన్ని పాసిబిలిటీస్ ఉంటాయి కదా, సో that మీకు ఆ ఎస్టిమేషన్ తెలుస్తుందని కొన్ని చూపిస్తున్నానండి. వీటిల్లో ఆ లెమన్ ఎల్లో ఒకటి ఉంటుంది, అది కొంచెం బాగుంటుంది అనమాట. లైక్ నాకు అది నచ్చింది, అండ్ మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. ఓవరాల్గా ఈ ఎగ్జిబిషన్ వీడియో చూసిన వాళ్ళు ఉండుంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఇంకొన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది కదా. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళలో చూస్తున్నాం కదండి, ఇలా అప్పటికప్పుడు గిఫ్ట్ ప్రెజెంటేషన్ చేయటానికి అవండి. ఇది వాళ్ళ డీటెయిల్స్ కూడా మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. అది మీకు యాక్రిలిక్ ప్రింట్, అది మీకు సైజెస్ కూడా ఉన్నాయండి. స్క్వేర్, రెక్టాంగిల్, సర్కిల్స్ లైక్ అట్లా కూడా ఉన్నాయి. అది మీకు మ్యాగ్నెట్ అండి. మీకు బీరువా కానీ వాల్స్ కానీ లైక్ అట్లా కూడా మీకు పిన్ చేసుకోవచ్చు అనమాట. మీకు అవే కాకుండా ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయండి. లైక్ క్యాలెండర్స్ అట్లా 12 మంత్స్ క్యాలెండర్స్ ఉన్నాయి కదా, అట్లా కూడా మీకు కస్టమైజేషన్ చేపిస్తారు. మీకు అలా 12 మంత్స్ క్యాలెండర్ కావాలి అనుకుంటే అట్లా 300 పడుతుందండి ఆ సైజుకి వచ్చేసరికి. మళ్ళీ సైజెస్ని బట్టి కాస్ట్ ఉంటుంది కదా. మీకు తను చూపిస్తుంది పెద్ద సైజు పోర్ట్రేట్ అండి. అది దాంట్లోనే 3 సైజులు ఉన్నాయి. అది ఫస్ట్ది, ఇది మీడియంది అనమాట, అదే బేబీ పోర్ట్రేట్ అనమాట. సో అట్లా 3 సైజెస్లో అవైలబిలిటీ ఉంటాయండి. ఇంక ఇవి కాకుండా కీ చైన్స్ లైక్ అట్లా కూడా ఉన్నాయండి. అది 100 రూపీస్ అలా పడుతుంది. ఇంక ఇవే కాకుండా వాల్ స్టిక్కర్స్ లైక్ అట్లా కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఆ జీసస్ లైక్ అట్లా ఉన్నాయి కదా, అది మీకు స్టిక్కర్స్ అండి, స్టిక్కింగ్ చేసేసుకోవచ్చు ఎక్కడంటే అక్కడ. ఇంక ఇవి కాకుండా మీకు ఫ్రేమ్స్ ఉన్నాయండి. మీకు అట్లా ఫ్రేమ్తో సెట్గా కావాలి అనుకుంటే అది మీకు 300 పడుతుందండి. ఆ సెట్ లేకుండా అయితే వేరే కాస్ట్. మరి అది మీకు గ్లిట్టర్తో చేస్తారు కాబట్టి అది మీకు 250 పడుతుందంటండి. ఇది మీకు గ్లిట్టర్ కాకుండా మామూలుది మీకు గోడకి హ్యాంగింగ్ చేసేసినట్టు అనమాట. అది మీకు 150 పడుతుందండి. ఇట్లా మీకు పెద్ద సైజ్ క్యాలెండర్గా కూడా చేసిస్తారంట. సో అవి వాళ్ళ ప్రాజెక్ట్స్ అంటండి. అండ్ ఓవరాల్గా ఈ వీడియో మొత్తం ఇప్పటి వరకు చూసినందుకు thanks for watching అండి అందరికీ.